రాధారాణి కీ జై, గోపాలకృష్ణ భగవాన్ కీ జై, హరి గోవింద. మనసు నిండా సర్వత్రా వ్యాపించి ఉన్నటువంటి భగవంతుని రూపాన్ని నింపుకుంటూ ఆ రాధాకృష్ణుల చరణాలను ధ్యానం చేసుకుంటూ కీర్తిస్తూ ఆ రసమయమైనటువంటి భాగవత గంగా ప్రవాహంలోనికి ప్రవేశిస్తూ పులకించుటకు స్వాగతం పలుకుతున్నాను. ఈరోజు భక్తిదేవి యొక్క కథని చెప్పుకుందాం. ఒకసారి దేవర్షి నారదుడు తన మహతిని మీటుకుంటూ నారాయణ మంత్రాన్ని జపించుకుంటూ ఈ భూలోకంలో సంచరిస్తూ సంచరిస్తూ ఆ వ్రజ భూమిలో బృందావనంలో యమునా తీరాన తన చేతిలో ఉన్న మహితిని మీటుకుంటూ ముందుకి నడుస్తూ ఉన్నాడు. నారద మహర్షి వెనక నుంచి ఎవరో పిలుస్తున్న వినబడింది. ఆగండి ఆగండి అంటూ ఎవరో ఆగమన్నట్లు తనని పిలుస్తున్నట్లు వినపడింది. ఆ పిలిచిన వైపు నారద మహర్షి తిరిగి చూశాడు. ఒక స్త్రీ విలపిస్తూ ఉంది. ఆ స్త్రీ ఒంటరిగా లేదు. ఆ స్త్రీ ఒడిలో ఇద్దరు వృద్ధావస్థలో ఉన్నటువంటి పురుషులు ఉన్నారు. ఆ స్త్రీ చుట్టూరా కొంతమంది స్త్రీలు ఉన్నారు. ఆవిడికి సేవలు సపర్యలు చేస్తూ ఉన్నారు. ఆ స్త్రీ ఆగండి స్వామి అంటూ పిలుస్తూ, స్వామి నా చింతని దూరం చేయండి అంటూ నారదుడిని అడుగుతోంది. నారద మహర్షి ఆ స్త్రీతో అంటాడు, నీకు ఏమి కష్టం వచ్చిందమ్మా చెప్పు అని అడుగుతున్నాడు. ఆ స్త్రీ అంటుంది, నాకు విచిత్రమైనటువంటి కష్టం వచ్చింది అంటూ చెబుతోంది. నారద మహర్షి అంటాడు, మొదట మీరు ఎవరో నాకు పరిచయం చేసుకోండి అని అడుగుతాడు. మీరెవరో నాకు చెప్పండి అంటూ ఆ స్త్రీని ప్రశ్నిస్తాడు. ఆ స్త్రీ అంటుంది, నేను భక్తిదేవిని అని చెప్తోంది. భక్తిదేవి సామాన్యమైనటువంటి స్త్రీ కాదు. ఆమె సాక్షాత్తు శ్రీ కృష్ణ భగవానుడి హృదయంతో సమానమైనటువంటిది. శ్రీకృష్ణుడికి భక్తి అంటే చాలా ఇష్టం. ఆ భక్తి పేరు అంటే చాలా ఇష్టం. తన యొక్క పరిచయం చేసుకుంటూ ఆ భక్తిదేవి, నా ఒడిలో ఉన్న ఈ ఇద్దరు పురుషులు ఎవరో కాదు, నా యొక్క సంతానం జ్ఞానం మరియు వైరాగ్యం అని చెబుతోంది. నారదుడు ఆ మాట విని ఆశ్చర్యపోతాడు. భక్తిదేవితో అంటాడు, ఎందుకమ్మా నాతో అసత్యం ఆడుతున్నావు? నువ్వు చూస్తే చాలా అందంగా యవ్వనంలో ఉన్నావు. ఈ వృద్ధులు నీ పిల్లలు అంటున్నావు, ఎందుకు నాతో అసత్యం ఆడుతున్నావు అని అడుగుతాడు. అప్పుడు భక్తి ఏమంటుందంటే, ఇదే కదా స్వామి నా సమస్య, నా విచారం. నేను ఇంత యవ్వనంలో ఉన్నాను, నా పిల్లలైనటువంటి జ్ఞాన వైరాగ్యాలు వృద్ధావస్థలో ఉన్నారు. ఈ సమస్యకి పరిష్కారం కోసమే నేను మిమ్మల్ని పిలిచాను అని భక్తిదేవి నారద మహర్షితో అంటుంది. ఏం జరిగిందో నాకు తెలియదు, కానీ నేను ఈ బృందావనంలో అడుగు పెట్టగానే నేను చాలా యవ్వనంగా మారాను. నా పిల్లలైనటువంటి ఈ జ్ఞాన వైరాగ్యాలు వృద్ధులుగా మారిపోయారు. ఈ విచిత్రం ఏమిటో నాకు అర్థం కావటం లేదు అని భక్తిదేవి అంటుంది. ఇప్పుడు మీరే చెప్పండి స్వామి, నేను ఇంత యవ్వనంగా ఉండి నా పిల్లలు ఇంత ముసలితనంతో ఉంటే చూసేవాళ్ళు ఏమనుకుంటారో మీరే చెప్పండి అంటూ ఉంది భక్తిదేవి. ఈ విషయమే నన్ను చాలా చింతపరుస్తూ ఉంది. ఈ విషయం నేను చింతిస్తూ చింతిస్తూ చాలా అలసిపోయాను. ఇప్పుడు నాకు మీరు లభించారు కాబట్టి నా యొక్క సమస్యకి సమాధానం దొరుకుతుందని నాకు నమ్మకం కుదిరింది అంటోంది భక్తిదేవి. భక్తి కనుక వ్యాకులతతో ఉంటే, చింతనలో ఉంటే ఆ భక్తి యొక్క దుఃఖాన్ని దూరం చేయగలిగేది కేవలం ఒక సంత మహాత్ముడు మాత్రమే. భక్తిదేవి నారదుణ్ణి ప్రశ్నిస్తూ ఉంది, అసలు ఏం జరిగింది నాకు అర్థం కావటం లేదు. నేను బృందావనంలో అడుగు పెడుతూనే ఎలా యవ్వనంలోకి వెళ్ళాను, నా పిల్లలైనటువంటి ఈ జ్ఞాన వైరాగ్యాలు ఎలా ముసలి వాళ్ళుగా మారిపోయారు, నాకు అర్థం కావటం లేదు. అసలు ఇలా ఎందుకు జరిగిందో మీరు నాకు చెప్పండి అని ప్రశ్నిస్తూ ఉంది. అప్పుడు నారద మహర్షి అంటాడు, ఈ చమత్కారమంతా ఈ బృందావనం యొక్క ధూళిది, ఈ మట్టిది, ఈ బృందావన భూమి యొక్క ప్రభావం. ఈ భూమిలో కణకణంలో భక్తి నివాసం ఉంటుంది, ప్రేమ నిండి ఉంటుంది. ఎవరికైనా ప్రేమానుభవం కావాలంటే బృందావనం వెళ్తే సరిపోతుంది. అక్కడ తృప్తి తీరా ప్రేమ లభిస్తుంది, తృష్ణ తీరా భక్తి లభిస్తుంది. ఈ బృందావనంలో కణకణంలో భక్తి నాట్యం చేస్తూ కనబడుతుంది. ఈ బృందావనం భూమి అలాంటిది, ఈ బృందావనంలో భక్తి అలాంటిది. అనువనువున భక్తిదేవి నివాసం ఉంటుంది. ఈ బృందావనంలో ఎవరైనా కనుక జ్ఞాన వైరాగ్యాలని తీసుకుని వెళ్తూ మేము జ్ఞానవంతులము, మాకు చాలా వైరాగ్యం ఉంది అంటే కనుక వాళ్ళు నీ ఒడిలో ఉన్న పురుషుల్లాగే వాళ్ళ పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే ఈ బృందావనం జ్ఞాన వైరాగ్యాలకి తావులేనటువంటిది. ఇది భక్తి ప్రేమతో మిళితమై ఉన్నటువంటి భూమి. భూమికి ఒక్కొక్క చోట ఒక్కొక్క మహత్యం ఉంటుంది. ఈ బృందావన భూమి కృష్ణ ప్రేమతో మిళితమై ఉంది. పరిపూర్ణంగా కృష్ణ ప్రేమ ఈ బృందావనంలో అణువణువునా ఉంటుంది, అణువణువునా నిండి ఉంది. ఇది ప్రేమ నగరి, ఇది ప్రేమ సామ్రాజ్యం. ఇక్కడ ఈ భూమిలో కృష్ణ భగవానుడిపై ప్రేమ అనురాగం నిండి ఉన్నటువంటి భూమి ఇది. ఈ విధంగా భక్తిదేవి యొక్క ప్రశ్నకి సమాధానం చెబుతాడు నారద మహాముని. బృందావనం అంతా కృష్ణ భగవానుడి పైన ప్రేమ అనురాగం, భక్తితో నిండి ఉంటుంది. ఆ భూమి పరమ పవిత్రమైన కృష్ణ ప్రేమలో మిళితమై ఉంది. ఈ విధంగా నారద మహర్షి భక్తిదేవికి సమాధానం చెబుతాడు. రాధే శ్రీ రాధే. ఈ బృందావనం కృష్ణ భగవానుడి ప్రేమ రాధాదేవి పట్ల అణువణువున నిండి ఉన్నటువంటిది ఈ బృందావనం యొక్క భూమి. ఇక్కడ ప్రేమకి, భక్తికి మాత్రమే చోటు ఉంటుంది, ఇతరమైనటువంటి వాటికి చోటు ఉండదు. రాధే శ్రీ రాధే, రాధే శ్రీ రాధే, రాధే శ్రీ రాధే. రాధారాణి కీ జై, గోపాలకృష్ణ భగవాన్ కీ జై, హరి గోవింద.